అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు వచ్చిన కామెంట్లలో కొన్ని నచ్చిన కామెంట్లకైతే నేను వీడియో చేస్తున్నా. నేను వాళ్ళకి రిప్లై ఇస్తే ఒకరికే అది యూజ్ అవుతుంది, కానీ దాని మీద నేను వీడియో చేస్తే ఇంకా కొందరికన్నా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. ఒక అమ్మ ఎవరో కామెంట్ చేసారు, ఏంటి అంటే నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నేను వాకింగ్ చేయొచ్చా అమ్మా అని. సో మీకే చెప్తున్నా అండి, మీ ఏజ్ 50 అని చెప్పారు. 50 అంటే మరీ ఓల్డ్ కాదు మీరు. సో ఇంకోటి ఏంటంటే ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు నడవడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది, నడవలేరు. సో అది ఆ నొప్పి ఎవరికి ఉంటుందో అది వాళ్ళకే తెలుసు. అయితే మీరు ఒకేసారి పొద్దున్న లేచి నడిచేదనుకో బాగా నొప్పి ఉంటుంది. మీరు లేవగానే ఒక చిన్న ఎక్సర్సైజ్ చేయండి, చిన్నదండి, చాలా చిన్నది, అది నేను మీకు చూపిస్తా. మీరు అది చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు వాకింగ్ చేయండి, పెయిన్ అనేది మీకు ఒక 50% తగ్గుతుందండి. నిజం చెప్తున్నా, ఒకసారి చేసి చూసుకోండి. మీకు తగ్గింది అంటే మీరు రోజు ఇట్లనే చేయొచ్చు. ఇవి అంటే నేను ఆర్థోపెడిషన్ డాక్టర్ దగ్గర చాలా సంవత్సరాలు చేశానండి. మేము పేషెంట్లకు చెప్తూ ఉంటాము, అవే మీకు చెప్తున్నాను. ఇది బాగా యూజ్ అవుతుంది మీకు, ఎందుకంటే మీరు లేవగానే వాకింగ్ చేస్తే అస్సలు లేవలేరు, బాగా పెయిన్ ఉంటుంది. అట్లా చేసిండ్రనుకో, ఇది లేచి వాకింగ్ చేసేటప్పుడే కాకుండా మీరు చైర్లో కూర్చొని ఉన్నారు, ఒక 10 నిమిషాలు తర్వాత మీరు లేచి నడవాలంటే, అడుగు తీసి అడిగేయాలంటే కూడా మీకు బాగా నొప్పి ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా మీరు కూర్చున్నారు, ఇంకా లేచి నేను నడుస్తాను అనుకునే ఒక 2 నిమిషాల ముందు ఈ చిన్న ఎక్సర్సైజ్ అండి, చిన్నది, చాలా చిన్నది, సింపుల్ది, మీరు చేయండి. ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఇది చేయొచ్చు. అది చేసి మీరు నడవండి, పెయిన్ అనేది మీకు 50% తగ్గుతుంది. అది చూపిస్తా చూడండి. ఈ ఎక్సర్సైజు డ్రెస్ వేసుకొని చూపిస్తే మీకు బాగా అర్థమయ్యేది. నేను చీర కట్టుకొని ఉన్నాను, అయినా కూడా చూపిస్తున్నా. మీకు అర్థం కాకపోతే ఇంకో రోజు డ్రెస్ వేసుకొని చూపిస్తాను. మీరు చైర్లో కూర్చున్నారండి, ఇంకా లేచి నడదాం అనుకున్నప్పుడు మీరు కూర్చున్నప్పుడు ఇట్లా ఒక చైర్లో ఒక చైర్, ఇప్పుడు 2 చైర్లు వేసుకొని ఉన్నానండి ఇక్కడ నేను, చైర్లు చైర్లు వేసుకొని కూర్చోండి. ఈ ఎక్సర్సైజ్ చేయాలనుకున్నప్పుడు మన కాళ్ళు అనేది చైర్లో కూర్చున్నాం కదా, కింది కానొద్దు. ఇట్లా కూర్చున్న తర్వాత ఇప్పుడు మీకు ఏ కాలు బాగా నొప్పిగా ఉంది ఆ కాలు, ఈ కాలు ఇట్లా ఎత్తండి పైకి, ఇట్లా కిందికనండి, ఇట్లా పైకనండి, కిందికనండి. అయితే మీకు బాగా నొప్పి ఉంటుంది కాబట్టి కొంచెం చేసేటప్పుడు ఒక 2-3 సార్లు అలవాటు వరకు బాగా నొప్పి అనిపిస్తుంది. ఏం కంగారు పడద్దండి, ఏమీ కాదు, ఇట్లా చేస్తూ ఉండండి. కొందరికి టక్ టక్ మన సౌండ్ వస్తుంది ఇట్లా చేసేటప్పుడు, సో ఏమి కాదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లా చేయండి, మీకు వీలైనంత సార్లు చేయండి. కొంచెం నొప్పి వస్తుందంటే ఆపండి, ఆపండి, మళ్ళీ చేయండి. మీరు ఉంచగలిగితే ఒక 2 నిమిషాలు ఇట్లా ఉంచండి. స్టార్టింగ్లో అయితే ఉంచలేరు, ఫస్ట్ ఇట్లా ఇట్లా చేయండి.
ఫస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇట్లా అని ఒక 2 నిమిషాలు మీకు వీలైనంతసేపు నిలబెట్టండి. తర్వాత మళ్ళీ కిందికి అనండి. సెకండ్ టైం కూడా ఇట్లా అనండి, మళ్ళీ కిందికి అనండి. ఈ కాలు కూడా మీకు బాగా నొప్పి ఉంటే ఈ కాలును కూడా అట్లే సేమ్ చేయండి. ఇది మీరు మంచం మీద నుంచి, అంటే మీరు నైట్ పడుకొని ఉంటారు, పొద్దున బెడ్ నుంచి వెళ్ళి దిగేటప్పుడు కూడా బాగా పెయిన్ అనేది ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా బెడ్ మీద కూర్చొని కాలు కింద తాకకుండా చూసుకోండి, కొంచెం వెనక్కి జరిగి కూర్చొని సేమ్ ఇలాగే చేయండి. మీకు పెయిన్ అనేది ఒక 50% తగ్గుతుంది. ఇంకా మీరు మంచం మీద చేసే కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయండి, అవైతే ఈరోజు నేను చూపించట్లేదు. సో దీనికి బాగా వ్యూస్ వస్తే తప్పకుండా అయితే నేను చూపిస్తాను అండి. నా వీడియో మీ చూసే వాళ్ళు ఒక్కరికి యూజ్ అయినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ అందరికి ఉపయోగపడాలని నేను వీడియో అనేది చేస్తున్నాను.